హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. నేను మీ లావణ్య. ఈరోజు మరో కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ, త్వరగా కూడా అయిపోతుంది. దీనికి కావలసినవి పావు కిలో టమాటాలు కడిగి ముక్కలు చేసి పక్కకు పెట్టుకున్నాను. అలాగే పులుపు ఇష్టపడేవారు చింతపండు కూడా వేసుకోవచ్చు. ఈ చింతపండును నీటిలో కడిగి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, ఈ చింతపండు రెండింటిని ఒక కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి రెండు మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న టమాటాలను చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఉడికించిన టమాటాలు చల్లారేలోపు మనం పచ్చిమిరపకాయలు ఐదారు కట్ చేసి అయితే పెట్టుకుందాం. ఇలా టమాటాలు చల్లారాక ఒక జల్లెట్లో వేసుకొని దాన్ని గుజ్జునైతే పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని ఇప్పుడు తాలింపుకు సరిపడా నూనె అయితే తీసుకోవాలి. నేను ఆయిల్ తక్కువగా వాడతాను కాబట్టి కొద్దిగానే తీసుకుంటున్నాను. మనం కావాలి అనుకుంటే దోసకాయలు, ములక్కాడలు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయాలనుకోవట్లేదు, అందుకని ఆయిల్ కొద్దిగా వేస్తున్నాను. ఆయిల్ అయితే వేడయ్యింది. వేడి అయ్యాక జీలకర్ర, ఆవాలు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కొద్దిగా కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని కలుపుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటో గుజ్జుని ఇందులో వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా కొత్తిమీర, తగినంత ఉప్పు వేసుకొని హై ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకుంటే సరి, టమాటా చారు రెడీ అయిపోయినట్లే. ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.